రైతులకు, ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. Welcome to K R K Reddy YouTube channel. జనవరి ఇరవై ఏడో తారీఖున చిత్తూరు జిల్లా వికోట వ్యవసాయ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో నలభై ఐదు నుంచి యాభై రెండు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఏడు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో నలభై నుంచి నలభై ఏడు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రెండు రూపాయలు. వరి వంకాయ కిలో ఆరు నుంచి పది రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. పాల్యం వంకాయ కిలో పన్నెండు నుంచి పదహారు రూపాయలు. బంగాళదుంప నలభై నాలుగు కేజీల బస్తా ఎనిమిది వందలు నుంచి వెయ్యి రూపాయలు. పెద్ద కాకర కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పన్నీరు కాకర కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బెండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు రూపాయలు. క్యాబేజీ యాభై నాలుగు కేజీల బస్తా రెండు వందల ముప్పై నుంచి రెండు వందల అరవై రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై ఒకటి పీసుల బస్తా రెండు వందలు నుంచి రెండు వందల ఇరవై రూపాయలు. ముల్లంగి కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు. దోసకాయ పద్దెనిమిది కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. టమాటో పదిహేను కేజీల బాక్స్ రెండు వందలు నుంచి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. అలసంద కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. అనపకాయలు కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. కందికాయలు కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. ప్రతిరోజు వికోట వ్యవసాయ మార్కెట్ కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.